హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజు వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ బెనారస్ ఖడి జార్జెట్స్ అండి, fresh కలెక్షన్స్. నిన్న ఆల్రెడీ నేను వీడియోలో చెప్పున్నాను, అన్నీ కూడా మనకి fresh స్టాక్స్లోనే తెప్పించాము. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. మీరు మిస్ప్రింట్లో తీసుకునే వాటికన్నా కూడా తక్కువ ప్రైస్లో అయితే కొన్ని అయితే మాత్రం అలాగే ఇస్తున్నాను. So fresh stock Banaras georgettes, khadi georgettes. First ఒకటి నేను శాంపిల్ పీస్ అయితే చూపిస్తానండి, ఫ్యాబ్రిక్ చూపిస్తాను. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మనకి ఎప్పుడు వచ్చే మిస్ప్రింట్లో వాటికన్నా కూడా ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కడీ జార్జెట్ ఐటము. పళ్ళు బ్లౌజులు అన్నీ ఇక మీరు చూసుకునే అవసరం లేదు. బోర్డర్ ఫినిషింగ్స్ కానీ మీరు ఇక చూసుకునే పని లేదు. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉందండి. బ్యూటిఫుల్ జార్జెట్స్ మనకి fresh కలెక్షన్స్లోనే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చినాయి. రెండు డిజైన్స్ ఉన్నాయి, సెట్ టు సెట్ వస్తాయి మనకి, సెట్ వైజ్గా కలర్స్ వస్తాయి అనమాట. ఇదొక డిజైను అండ్ ఇదొక డిజైన్, ఆల్ ఓవర్ డిజైన్ ఇదొక డిజైను. రెండు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ పెట్టుబడికైనా సరే దేనికైనా సరే మీరు చక్కగా తీసుకోవచ్చు. ప్రైస్ రేంజ్ రీజనబుల్ ఉంటుంది. డీటెయిల్స్లోకి వెళ్దాం. ఈ శారీ సేమ్ శారీ అండి, మీరు షోరూమ్కి వెళ్తే మినిమం టు మినిమం మీరు ఐదు వేలు పెట్టాల్సిందే ఫ్రెష్లో అయితే కనుక. సో ఇది మనం సేమ్ శారీ fresh పీసే ఇస్తున్నాము, చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. ఇందులో రెండు డిజైన్స్ వచ్చినాయి రెండప్పటికి. అండ్ డిజైన్ కూడా చూపిస్తాను, చాలా బాగుంది. మీకు వేరే కలర్ పైన డిజైన్ క్లియర్గా తెలుస్తుందండి. ఇది కొంచెం లైట్ షేడ్ కాబట్టి డిజైన్ పెద్దగా ఎలివేట్ అవ్వట్లేదు, కానీ చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. అండ్ ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇచ్చేస్తున్నానండి. Price range only two thousand two hundred అండి, రెండు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాను. ఎక్కువ పీసులు లేవు. సో శాంపిల్ శాంపిల్ పీసెస్ అనమాట. fresh కలెక్షన్స్లో మనం fresh catalogue items తెప్పించున్నాము. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నానండి, రెండు వేల రెండు వందలు all over India free shipping వస్తుంది. నెక్స్ట్ అండి పింక్ షేడ్, ఇది కూడా బాగుంది. సో ఇక్కడ మీరు డిజైన్ చూసుకోవచ్చండి, డిజైన్ కానీ ఈ ప్యూర్ గోల్డ్ జరీ కానివ్వండి, చూడండి మీకు ఈ కలర్లో బాగా తెలుస్తుంది. ప్యూర్ కడీ జార్జెట్స్ అండి, ఐటమ్ వైజ్గా చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంది. అండ్ ఫ్రెష్లో మీకు ఈ రేట్లో అయితే ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే ఇస్తున్నాం మనము. రెండు వేల రెండు వందలు all over India free shipping అండి, fresh స్టాక్. మళ్ళీ మీకు బ్లౌజ్ ప్లెయిన్ అండి, చక్కగా మీటర్ దాకా బ్లౌజ్ అయితే వచ్చింది. మంచి pink colour combination sari. Sari starting నుంచి కూడా మీకు ఎండింగ్ వరకు వచ్చేస్తుంది మీనా జరీస్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చక్కగా fresh కలెక్షన్స్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. And everyday two or three beautiful videos వస్తున్నాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ పీస్ అండి, ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. కలర్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ డిజైన్, అది మీరు ప్యూర్ చూసుకోండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. Beautiful piece and plain blouse అండి. ప్రతి దానికి కూడా మీకు ఇక బ్లౌజ్ అనేది ప్లెయిన్లోనే వచ్చేస్తుంది. టూ టూ అండి, ఓన్లీ టూ టూ ఒక రోజు మాత్రమే అండి. ఆఫర్ ప్రైస్ రెండు వేల రెండు వందలు మాత్రమే ఈ డిజైన్. నెక్స్ట్ బ్యూటిఫుల్ పింక్ అండి, ఇది కూడా మంచి pink colour combination sari and rich pallu.
బ్లౌజ్ ప్లెయిన్ అండి. ఇంకా బ్లౌజ్ అయితే కామన్ ప్రతిదానికి కూడా. శారీ స్టార్టింగ్ నుంచి మీకు ఎండింగ్ దాకా మీనా జరీ వీవింగ్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా మనకి ఓషన్ బ్లూ అనమాట. ఓషన్ బ్లూ అనొచ్చు, ఓషన్ గ్రీన్ అనొచ్చు. బ్యూటిఫుల్ కలర్, కలర్ చాలా బాగుంది. ఇది కూడా పేస్టల్ కలర్తో వస్తుంది. Only two thousand two hundred అండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉండదు. షాప్కి విజిట్ చేయొచ్చు. Guntur city market, shop number one thirty five. ఇంతకన్నా చాలా చాలా మంచి వెరైటీస్ అయితే స్టాక్ అయితే అరైవల్ అయింది. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం రాగలిగిన వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుంది. మీకు కలర్ని బట్టి ఆ జరీ వీవింగ్స్ అనేది ఎలివేట్ అవుతూ ఉన్నాయి. ఫస్ట్ చూపించింది లైట్ బ్లూ షేడ్ కాబట్టి మీకు హైలైట్గా ఎలివేట్ అవ్వట్లేదు. ఇది మంచి రాణి పింక్ కాబట్టి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఈ గోల్డ్ జరీ వీవింగ్స్ అవి తెలుస్తూ ఉన్నాయి. కొత్త డిజైన్, ఇంతవరకు మనం షేర్ కూడా చేయలేదు. కొత్త కొత్త డిజైన్స్ అనమాట. బ్లౌజ్ అయితే మీకు ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్, షేడ్ కూడా కరెక్ట్ షేడ్ తెలుస్తూ ఉంది మీకు. ఏ ఏ షేడ్ కనిపిస్తే అదే షేడ్. నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ ఆనియన్ షేడ్ లాగా వస్తుంది శారీ కలర్. అది చూసుకోండి, ఆనియన్ షేడ్ లాగా వస్తుంది శారీ కలర్. ఓకేనా? డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ టూ గుడ్ ఉంది. పెట్టుబడికైనా దేనికైనా ప్రిఫర్ చేసుకోవచ్చండి. మంచి బడ్జెట్లో వస్తున్నాయి మీకు. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ బోర్డర్. ఇవన్నీ అండి పండగ సందర్భంగా ఆఫర్లో ఇస్తున్న శారీసే. రెండు వేల ఎనిమిది వందలు మూడు వేలు రేంజ్. అట్లీస్ట్ రెండు వేల ఎనిమిది వందలు హోల్సేల్లో అయినా సరే ఇవ్వాలన్నమాట. అంత బాగుంది క్వాలిటీ. సో నెక్స్ట్ డిజైన్ అండి. డిజైన్ చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ కూడా లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తుంది. ఇది ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీ అండి, దానికన్నా కూడా కొంచెం ప్యూర్ క్వాలిటీ. దగ్గరగా చూపిస్తాను మీకు, ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీ అనమాట. బోర్డర్స్ కూడా నీట్గా ఇలా ఓవర్లాక్ ఫినిషింగ్స్, మీకు ఏమీ తెలియదు అనమాట. ఇలా బోర్డర్స్ కూడా వెనక సైడ్ తిప్పి కుట్టించినవి కాదు, ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు బోర్డర్ నీట్గా ఉంటుంది. సో ఈ డిజైన్ కూడా వండర్ఫుల్గా ఉందండి. టూ ఫైవ్ అవైలబుల్గా ఉంది. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ షేర్ చేస్తాను. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం డిఫరెన్స్ వస్తుంది మీకు. సో దాన్ని బట్టి మీకు త్రీ హండ్రెడ్ వేరియేషన్ ఉంటుంది. అయినా కూడా ఇవి కూడా ఈ జాల్ డిజైన్స్ that మనకి మల్టీ కలర్స్ అండ్ ఆల్సో మనకి ఫ్రెష్ పీసులు అనమాట. సో ఇవి కూడా త్రీ థౌజండ్ పైన సేల్ చేసేటటువంటివే. ఓన్లీ టూ ఫైవ్ అండి. All over India free shipping. ఎన్ని కలర్స్? సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయి, అంతే, ఎక్కువ లేవు. సింగిల్ సెట్ మాత్రమే ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ అండి, hand purpose border. And sari starting నుంచి మీకు శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఇదే డిజైన్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంది. మంచి మిర్చి రెడ్ అండి. రెడ్ కలర్లో చాలామంది అడుగుతూనే ఉన్నారు. సో ఒక శారీ చూపిస్తాను మీకు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అనమాట. చూడండి మొత్తం మీనా జాలు, పళ్ళు పార్ట్.
Two five all over India free shipping అండి. నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ ఎల్లో అండి, హల్దీ ఎల్లో. పైన పింక్ కూడా ఉంది, కాంట్రాస్ట్లో ఫ్లవర్ వీవింగ్ వచ్చింది. సో ఈ పింక్లో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకున్నా బాగుంటుంది. అదర్వైజ్ ఇలాగే శారీ తీసుకుని సెల్ఫ్ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు. హల్దీస్కి బాగా ఉపయోగపడుతుంది. మంచి bright yellow, plain blouse, hand purpose border అండి. బ్లౌజ్ కూడా దగ్గర దగ్గర మనకి మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. Two five all over India free shipping అండి. fresh కలెక్షన్సే మనం మిస్ప్రింట్ కాస్ట్కి అయితే ఇస్తున్నాము. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. పింక్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి కాంట్రాస్ట్లో. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ పింక్ అండి. పింక్లోనే డిఫరెంట్ షేడ్ షేడ్ అయితే మీకు క్లియర్గా తెలుస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం pure gold zari meena weavings and multi colour meena weavings అనమాట. మల్టీ కలర్లో కూడా మనకి జరీ వచ్చేసింది. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ కామన్ అండి. ఇంకా ప్రతి దానికి కూడా బ్లౌజ్ అనేది ప్లెయిన్ కామన్. శారీ స్టార్టింగ్ నుంచి జరీస్ అయితే ఉంటాయి. రెండు వైపులా బోర్డర్స్ కూడా స్టార్టింగ్ నుంచి ఉంటాయి. నెక్స్ట్ అండి సేమ్ దాంట్లోనే మనకి పిస్తా గ్రీన్ కలర్. ఇందులో కూడా మెజెంతా పింక్తో మల్టీ కలర్ వీవింగ్ వచ్చింది, ఎల్లో కలర్తో వచ్చింది, లైట్ లక్స్ గ్రీన్తో వచ్చింది. త్రీ కలర్స్తో మల్టీ కలర్ వీవింగ్ వచ్చింది. మంచి మెజెంతా పింక్ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంది. ప్యూర్ ఖడీ georgette item and that మనకి fresh కలెక్షన్ వస్తుంది. అండ్ ఇది శారీ స్టార్టింగ్ అండి. శారీ స్టార్టింగ్ నుంచి కూడా మీకు వచ్చేస్తుంది అనమాట జరీ అనేది. మంచి పిస్తా గ్రీన్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ తీసుకోవచ్చు. అండ్ శారీలో బ్లౌజ్ కూడా వస్తుంది. హ్యాండ్ పర్పస్లో ఇలా బోర్డర్ వస్తుంది. అండ్ చక్కగా నీట్గా ఫ్రెష్ బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది కాబట్టి గిఫ్టింగ్ పర్పస్కి కూడా బాగుంటుంది. లాస్ట్ కలర్ అండి onion pink shade. Onion pink shade last colour. Single pieces అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బెల్ బటన్ ట్యాప్ చేయండి. ఎవ్రీడే కూడా ఒక టూ నుంచి త్రీ వీడియోస్ అయితే త్రీ వీడియోస్ డెఫినెట్గా వస్తాయి. నచ్చితే బుక్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. వన్ ఆర్ టూ డేస్లో మీకు శారీస్ అన్నీ కూడా రిసీవ్ అవుతాయి. ఓకేనా? Thank you so much.